అందరికీ గుడ్ మార్నింగ్ అండి. డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో లబ్ధిదారులకు కేటాయించకుండా ఖాళీగా ఉన్న 59,400 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి హౌసింగ్ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. అలాగే మనకు జిహెచ్ఎంసీతో సహా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో లబ్ధిదారులకు కేటాయించకుండా ఉన్న ఇళ్ల వివరాలను అధికారులు ప్రభుత్వానికి సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మనకు 59,400 ఇళ్లు పంపిణీ సిద్ధం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. సో చూసారు, మనకు మొత్తం చూసుకున్నట్టయితే 59,400 డబుల్ బెడ్రూమ్లు అయితే ఖాళీ ఉన్నాయండి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళకి ఇళ్ళనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మనకు ఎవరికి ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్లు పెట్టుకున్న పేదలకు ఇళ్ల కేటాయింపులో ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. దీనికోసం దరఖాస్తులను 3 కేటగిరీలుగా విభజించారు. సో చూసారు, మనకు ప్రజాపాలన అని చెప్పేసి అప్పుడు అందరూ అప్లికేషన్స్ ఇచ్చారు కదా, సో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తారండి. సో అందులో వెరిఫై చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఈ డేట్ ఎప్పుడు, ఇంకా మనకు ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మనము ఇంకో వీడియోలో నేను అప్లోడ్ అయితే చేస్తాను. సో తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.